జనజ్వాల న్యూస్ ఎన్టీఆర్ ను కృష్ణుడు అవతారంలో విగ్రహం పెట్టడం సరైనది కాదని శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు అఖిల భారత యాదవ మహాసభ నేషనల్ జనరల్ సెక్రటరీ మా అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ బిజెపి తెలంగాణ రాష్ట్ర ధార్మిక సెల్ స్టేట్ జాయింట్ కన్వీనర్ హిందుత్వవాది సోషల్ యాక్టివిస్ట్ హిందూ ఆక్టివిస్ట్ నటి కరాటే కళ్యాణి హెచ్చరించారు విజయవాడ ప్రెస్ క్లబ్లో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరున ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణి మాట్లాడారు ఇవన్నీ కాకుండా ఇదే నష్టల పేద ఇదేవో చాలా ప్రదేశాలు ఆ ప్రదేశాలన్నింటిలో కూడా ఆ ప్రదేశాలన్నిట్లో కూడా ఇలాంటి విగ్రహాలు కృష్ణ విగ్రహాలు కృష్ణ రూపంలో ఇవాళ చెప్తున్నానంటే ఒక హిందుత్వవాదిగా ఏ రూపంలో ఏ నటు గొడవలు చేసి అవన్నీ చేసిన అవసరం లేదు ఎందుకంటే వాళ్ళ వాళ్ళ తప్పింటే వాళ్ళకే అర్థమైంది ముందు మమ్మల్ని ఏదో చేసి ఏం చేసుకుంటే చేసుకున్నాను వాళ్ళు ఎందుకు మార్చుకున్నారు మరి మీరు మార్చేశారు కదా మార్చినందుకు సంతోషం మీరు మార్చుకున్నందుకు ఆఖరి తక్కిళ్ళ పాడలాగా ఇంకొక దగ్గర అవ్వాలని ఏంటి నమ్మకు అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం మేమందరం ఏకమై ఉన్నాం ఖచ్చితంగా వస్తాం మీరు మా పోరాటాన్ని గౌరవించి వెంటనే మా చేసి ఉన్న విగ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజమండ్రి పుష్కర్ ఘాటు ఇలాంటి విగ్రహాలు పెద్ద పెద్ద ఉన్నాయంటే అవన్నీ తీసేస్తే మా అందరికి మనోభావం దెబ్బతీయకుండా ఉంటాయి మా అందరికి గౌరవించినట్టు ఉంటుంది మేము కూడా కృష్ణ భగవాన్ భక్తులుగా అలాగే హిందువులుగా యాదవులుగా మా అందరి పోరాటానికి ఒక అర్థం ఉంది దానిలో మీరు జ్యోతిగా ఆలోచిస్తే మీకు కూడా అర్థం ఉంది దాని అర్థం ఏంటో రాజకీయ నాయకుడికి ముసుగులు వేయకూడదండి ముసుగులు వేయకూడదని మేము అనలేము ఎందుకంటే ఎలక్షన్ టైంలో వేస్తారు కృష్ణుడు ముసుగు వేయకూడదు ఎందుకంటే కృష్ణుడు ముసుగు వేస్తున్నారు అంతా వ్యాపించి ఉన్న సర్పాంతర్యామిని ముసుగుతో కప్పేస్తున్నారు మీరు ఇది చాలా అన్యాయం చాలా అమానుషం లేకపోతే పిల్లలు వచ్చి అమ్మా కింద జననా మరణం రాసాను ఇంత రాశారు బాబు అని చెప్తే ఒక తల్లి చెప్తే నమ్ముతాడు పిల్లవాడు ఎందుకు నమ్మడు ప్రతి దగ్గర ఏమంటే ఇంకొక విషయం చెప్తున్నా నేను ఇది స్టేట్మెంట్ ఇవ్వడం కాదు రామారావులు ఎన్నో వేషాలు సార్ ఒక రామారావుని పుష్టిగా చూసుకోవడం ఏంటండి ఒక బయపతులుగా చూసుకుంటాను ఆయన మామూలుగా బడిపందులుగా కనిపిస్తారు కృష్ణుడుగా కనిపిస్తారు రాముడుగా కనిపిస్తారు రావణుడుగా కనిపిస్తారు ఇంకా చెప్పాలంటే బృహణుగా కనిపిస్తారు ఇన్ని వేషాలు కూడా ఒక పంచపట్లో చూస్తే కనిపిస్తారు కృష్ణులో చూస్తే కృష్ణుగా కనిపిస్తారు ఇవన్నీ కాకుండా మేమందరం ఒక నిర్ణయం తీసుకొని మా వాళ్ళు అందరూ నేను కాదు అనుకోండి మా వాళ్ళు చాలా మంది నాతో చెప్పి అక్క ఆయన బ్రహ్మణులు వేశారు రావణసుడు వేశారు ఆ వేషాలు మన దగ్గర పెట్టకూడదు మనం పెడదాం అంటారు అన్నా ఆయన అవమానించిన మన ఉద్దేశం కాదు ఆయన తెచ్చపరచడం మన ఉద్దేశం కాదు మనకు కావాల్సింది మన పని కూడా మనం ఏమనుకుంటున్నాం మన ఉద్దేశం ఏంటి మన కృష్ణ రూపాన్ని అమ్మలేదు చేయకూడదు అన్న విషయం ఆయన అవమానించాలని నాకేమీ లేదు బ్రహ్మ యాదవ్ రామ్మ మాట్లాడాలి అయితే మీ ఇంట్లో రూపం చేసుకొని మీ ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకోండి ఎప్పటికి అభ్యంతరం ఉండదు అది మీ అభిమానం కానీ మీ అభిమానాన్ని పబ్లిక్ ప్లేస్ లో పెట్టి చాలా స్వామిని అనేక విధాలుగా మా అందరి మనోభావాన్ని దెబ్బతీసే చేతులు జోడించిట్టి కొట్టి చేయాలని మాకు ఏం లేదండి మేము మేము ఏదో అల్టిమేటం జారీ చేస్తాం ఎలాగో ఉంటుంది కానీ అభ్యర్థం చేయాల్సిన బాధ్యత కూడా మాది ఎందుకంటే ఎన్టీఆర్ రూపంలో మీరు విగ్రహాలు పెడితే ఎన్ని నష్టాలు అన్నది మీరు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాల కోపం పుట్టిన శ్రీకృష్ణ భగవాన్ ద్వాపర యువన పుట్టిన వాడిని ద్వాపర యుగం అలాగే అక్కడ వర్ధంతి జయంతి ఎవరికి చేస్తున్నారు ఎన్టీఆర్ ఎలక్షన్ టైంలో రాజకీయ నాయకులు ఈ ముసుగులు వేస్తారు శ్రీకృష్ణ భగవాను కట్టేడు విశ్వంతా ఉన్నది ఆయనకి ముసుగే సాపేస్తారు అక్కడ కృష్ణ భగవాన్ రూపానికి ఇంత అవహేళన చేయడం అవసరమా రాజకీయ నాయకులు రూపాలు మార్చడం ఎందుకు అచ్చ తెలుగు తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా అలా చేయి పెట్టి అన్నగారు అలా నిలబడి పంచి మన తెలుగుదనానికి ఎంతో ఒక బ్రాండ్ అంబాసిడర్ లా ఉండే ఎన్టీఆర్ గారిని ని మనం ఎందుకంటే ఆయనకి ఆయన రూపాన్ని అందంగా చూపించకుండా వేరే రూపాలు తీసుకొచ్చి అద్దెకి సినిమాలో వేషం వేస్తే వేషం పోస్టర్ అయినా కొన్ని రోజులే కదండి వేషం వేషంలాగే ఉంటుంది చూస్తాం ఆనందిస్తాం ఎంతో మంది నేను కూడా ఎన్నో వేషాలు వేస్తుంటాను అలా అని చెప్పేసి మా రూపాల్లో నేను అంబారు వేషం వేసాను కదా నా రూపంలో తీసుకొచ్చి అంబాని పెడతానంటే నేనే అభ్యంతరం చెప్తాను ఇదే విషయం ఎన్టీఆర్ గారు బ్రతుకుంటే ఎన్టీఆర్ గారు కూడా అభ్యంతరం చెప్పేవారు ఆయన కూడా యాక్సెప్ట్ చేయరు ఆయన కృష్ణ భక్తి చాలా ఎక్కువ చాలా మంది అడుగుతున్నారు క్వశ్చన్స్ మీకు ఎలా తెలుసు కృష్ణ రూపం మీకు తెలుసా ఎలా ఉంటుందో తెలుసా ఆయన చూసే మాకు పరిమేషితో విజయతే గోపాల చూడామని అని మేము అంటే ఈ పాటలో కృష్ణ రూపం ఎలా ఉందో క్లియర్ గా ఉంది ఈ కీర్తనలో ఈ పద్యంలో ఇదే తీసుకెళ్లి ఎన్టీఆర్ గారు పెట్టి ఫేమస్ అయిన ఆ పాట మీ అందరికి అదే తెలుసు కానీ ఇది శాస్త్రా చదువుకున్న ఎన్టీఆర్ గారు ఆయన రూపాన్ని ఆయన ఆకళింపు చేసుకొని రూపశిల్పి ఉండేవారు ఇప్పుడు మేకప్ మ్యాన్స్ అంటారు రూపశిల్పి దగ్గర ఈ రూపాన్ని ఇలా చెక్కాలని ఆయన డిజైన్ ఆ రూపాన్ని ఈయన బాగా శాస్త్రాలు చదువుకున్నారు కాబట్టి ఆయన రూపాన్ని తీసుకుని ఆయన ఎలా చిత్రీకరించాలో తెలుసు అది ఆయన షూట్ అయిందండి రాముడు వేరు కృష్ణుడు వేరు మన దేవుడు మన హిందువులు ఎన్నో ఉన్నాయి ఎంతమంది హిందువులు ఉన్నారు ప్రతి పార్టీలో హిందువులు ఉన్నారు ప్రతి దగ్గర ఉన్నారు హిందుత్వ అందరూ కూడా ఆలోచించండి మన రూపాన్ని అవహేళన చేస్తే రేపొద్దున ఇంకొక నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వగానే ఆయన రూపంలో ఇంకో దేవుడిని పెడితే ఎంతమంది దేవీ వేరే వాళ్ళ రూపంలో పెడితే ఎంతమంది నేను మనం యాక్సెప్ట్ చేస్తాము అంటే దేవతలకు దేవుడి రూపాలు లేవా వాళ్ళకి నచ్చిన నాయకులు రూపంలో రూపాయలు పెట్టేసుకోవచ్చా వాళ్ళకి రూపం అంటూ గానీ వాళ్ళకంటూ ఒక ఆగమశాస్త్ర ప్రకారంగా వేదాల్లో లిఖించిన రూపాలు లేవా మనం అర్థం చేసుకోమాది అది అవగతం చేసుకుని మనం మాట్లాడలేమా ఎందుకు మనం ఆలోచించట్లేదు ఇలా రూపాల్లో పెట్టడం దయ్యా మీ భక్తిని మీ ఇంట్లో చాటుకో మీ పిల్లలు ఇప్పుడు నేను ఒక మాట్లాడుతానండి కృష్ణాశ్రం చిన్న పిల్లలకి మనము వేషం వేస్తూ మన పిల్లలకి కొద్దిగా ఉన్నాడు ఆ పిల్లడి ఫోటో తీసి పిల్లలు కుట్ట తీసి పెట్టలేము కదా ఊజలు కుట్ట తీసుకొని మన పిల్లలు వేషం అందంగా ఉన్నాడు బుద్ధుగా ఉన్నాడు కృష్ణుడు కానీ మనం పెట్టలేముండదు మనం ఏదో నచ్చినట్టుగా మనం విగ్రహాలు పబ్లిక్ ప్లేస్ లో పెట్టి ఇప్పుడు మీరు జనన మరణం సంగతి పట్టేస్తే పక్కన పెడితే పది తరాల తర్వాత ఈయన కృష్ణ భగవానుడు ఈ భగవద్గీత రాశారు అనేటట్టుగా మీ పిల్లలకి తెలియదండి మీరు మీరు నేను ఎవరున్నాం పది తర్వాత పది తరాల తర్వాత ఇతనే శ్రీకృష్ణ భగవాను ఇతనే గీతాచార్యులు ఇదిగో నేనే రాశారు అని చెప్తే అండి ఇక నేను చేసిన పోరాటం గూగుల్లో కూడా మీకు దొరుకుతుంది ప్రతి దగ్గర కూడా గూగుల్లో కూడా అక్కడ యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని మేము ఆపింది అంటే స్టే తీసుకొచ్చింది ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు ఆ రోజు మాకు తక్కల వాళ్ళు ఫోన్ చేసి రాత్రి రాత్రి అడిగితే మేము ఆపేస్తున్నాం మీరు రావద్దు మేము మీ తాలూకా వాయిస్ అందరికి వచ్చింది మీరు రావద్దు దయచేసి పోరాటం చేయొద్దు మేమందరూ మాట్లాడుతున్నాము రాత్రి రాత్రి మాట్లాడుతున్నారు ఉన్నాయి వాళ్ళు మాట్లాడి తెల్లపాట్లు లేచి ఏం మాట్లాడతారా పెద్ద మనుషులు ఏం చేస్తారో చేసుకోండి మీరు కోర్టుకి వెళ్తాం కదా గల్లన్న కోర్చుకే వెళ్తాం మేము కొట్టుకే వెళ్తాం ముందు అభ్యర్థిస్తున్నాం దయచేసి మీరే బాధ్యత తీసుకోండి నైతిక బాధ్యత మీకు బాధ్యత ఉంది మీరు హిందువులే మీ మీ ఇష్టాన్ని మీరు ఎలా అయినా ప్రకటించుకోవచ్చు కానీ పబ్లిక్ ప్లేస్లో ఎక్కడ పడితే అక్కడ కృష్ణ రూపాన్ని అవహేళన చేయడం కాదు మీరు ఏదైనా చేయండి ఎలా అయినా చేయండి మీ ఇంట్లో పెట్టుకోండి అని పెట్ట ఎక్కడ విగ్రహాలు పెట్టి మా కృష్ణ లోపాన్ని కృష్ణార్థం చేస్తారు శ్రీకృష్ణ భగవాన్ని కృష్ణార్థం చేస్తారా ఆ విగ్రహాలు కదా మా కృష్ణయ్య ఆరాధ్య దైవం కులదైవం మాకు అందరికి అలాగే నాకు ఇష్టదైవం రామయ్య కులదైవం ఇష్టదైవం అందరికీ ఉంటాయి నా కులదైవం కృష్ణయ్య నేను అందుకనే నేను పోరాడుతున్నా అలాగే యధ్వంశీలో యధ్వంస పుట్టిన మహిళగా ఒక హిందుత్వాదిగా ఒక నేను అన్ని విధాలుగా అందరికి నేను సహాయం చేస్తూ ఉన్న ఉన్నా Редактор субтитров а